ఎన్టీఆర్ జిల్లా తిరువూరు డేంజర్ డేంజర్ స్థానిక ధారా పూర్ణయ్య టౌన్షిప్ నందు చిన్నపిల్లల పార్కు సమీపంలో ట్రాన్స్ఫార్మర్ క్రింద రెండు చోట్ల వైర్లు ఖాళీ పొగ బయటకు వస్తుంది దగ్గరలోని వందలాది మంది పిల్లలు ఆడుకుంటున్నారు అధికారులు వెంటనే స్పందించి ట్రాన్స్ఫార్మర్ క్రింద వస్తున్న పొగ ఏంటి అని గమనించి చూడవలసిందిగా కోరుకుంటున్నారు और सारे के सफर की लगता है इधर है जहां तक रहा